Jammu Kashmir మరోసారి జైషే ఉగ్రవాదులు రెచ్చిపోయారు. ఆర్మీ జవాన్లను లక్ష్యంగా చేసుకున్నారు. తెల్లవారుజాము నుంచి జరుగుతున్న ఎన్కౌంటర్లో ఓ మేజర్ సహా నలుగురు ఆర్మీ జవాన్లు చనిపోయారు. ఎన్కౌంటర్లో పౌరుడు కూడా చనిపోయినట్లు సమాచారం. ఇద్దరు జైషే మహమ్మద్ ఉగ్రవాదులు పుల్వామాలో ఈ దారుణానికి ఒడిగట్టారు. వారిని మట్టుబెట్టేందుకు భద్రతా దళాలు ప్రయత్నిస్తున్నాయి. ఓ ఇంట్లో నక్కిన ఉగ్రవాదులను కాల్చి చంపేందుకు భద్రతా దళాలు ప్రయత్నిస్తున్నాయి. ఈ ఇద్దరు ఉగ్రవాదులకు మొన్న పుల్వామాలోనే 40 మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాది ఆదిల్ అహ్మద్కు సంబంధాలున్నాయని భావిస్తున్నారు. Jammu Kashmir మరోసారి జైషే ఉగ్రవాదులు రెచ్చిపోయారు. ఆర్మీ జవాన్లను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. తెల్లవారుజాము నుంచి జరుగుతున్న ఈ ఎన్కౌంటర్లో మేజర్ సహా నలుగురు ఆర్మీ జవాన్లు చనిపోయారు. ఎన్కౌంటర్లో పౌరుడు కూడా చనిపోయినట్లు సమాచారం. ఇద్దరు జైషే మహమ్మద్ ఉగ్రవాదులు పుల్వామాలో ఈ దారుణానికి ఒడిగట్టారు. వారిని మట్టుబెట్టేందుకు భద్రతా దళాలు ప్రయత్నిస్తున్నాయి. ఓ ఇంట్లో నక్కిన ఉగ్రవాదులను కాల్చి చంపేందుకు భద్రతా దళాలు ప్రయత్నిస్తున్నాయి. ఇద్దరు ఉగ్రవాదులకు మొన్న పుల్వామాలో 40 మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాది ఆదిల్ అహ్మద్కు సంబంధాలున్నాయని అనుమానిస్తున్నారు. అటు పుల్వామాలో పరిస్థితిని ఎప్పటికప్పుడు NTV అప్డేట్ చేస్తూ ఉంది. పుల్వామాలో మొన్న జరిగినటువంటి ఘటన తర్వాత ఇమీడియట్గా NTV టీం pulwama చేరుకుంది. శ్రీనగర్ వ్యాలీలో ఉన్నటువంటి పరిస్థితిని ఎప్పటికప్పుడు మా ప్రతినిధి రెహానా అక్కడి నుంచి అందజేస్తున్నారు. ప్రస్తుతం రెహానా మనకు అందుబాటులో ఉన్నారు. రెహానా, ఈ తాజా దాడి ఎట్లా జరిగింది? ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది?
చక్రి, ఈ ఉగ్ర దాడి జరిగిన తర్వాత, పుల్వామాలో ఉగ్ర దాడి తర్వాత నుంచి కూడా pulwama జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా చెప్పాలంటే శ్రీనగర్ వ్యాప్తంగా కూడా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న మనం చూసుకున్నట్లయితే శ్రీనగర్ లో మొత్తం కర్ఫ్యూ విధించారు. మొత్తం బంద్కి పిలుపునివ్వడం జరిగింది. అనేక దాడులు రాష్ట్ర దేశవ్యాప్తంగా అనేక చోట్ల దాడులు జరగడం జరిగింది. అయితే నిన్న రాత్రి ఈ పుల్వామాలోనే కాకపుర అంటే ఎక్కడైతే ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడో ఉగ్రవాది, అతని ఊరికి పక్కనే ఉన్న పింగ్లాన్ అనే గ్రామంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. అంటే అప్పటికే మన బలగాలు ఉగ్రమూకలు నక్కి ఉన్నాయన్న సమాచారంతో కార్డన్ సెర్చ్ కోసం వెళ్లారు. కార్డన్ సెర్చ్ సంబంధించిన ఆ హింట్ వాళ్లకు ఉగ్రవాదులు ఉండడంతో వెంటనే వీళ్ళు ఎప్పుడైతే బలగాలు వాళ్ళు నక్కి ఉన్న ఇంటి సమీపంలో చేరుకున్నారో అక్కడ వాళ్ళ మీద ఫైరింగ్ స్టార్ట్ అయింది. దీంతో ఇరు వర్గాల మధ్య కాల్పులు జరిగాయి. చాలాసేపు ఈ కాల్పులు కొనసాగుతానే ఉన్నాయి. ఈ కాల్పుల్లో ఒక పౌరుడు ఎవరైతే ఇంట్లో నక్కి ఉన్నారో ఆ ఇంటి యజమాని చనిపోయారని సమాచారం అందుతుంది. అదేవిధంగా ఒక మేజరు, ఇద్దరు సిపాయిలు కూడా చనిపోయినట్టుగా ప్రస్తుతం సమాచారం అందుతోంది ఇప్పటి వరకు. మొత్తంగా ఇప్పుడు ఈ పింగ్లాం, కాకపుర, అదేవిధంగా ఈ లోత్పుర, ఈ pulwama ప్రాంతం మొత్తం కూడా చాలా ఉద్రిక్తంగా ఉంది. సైనికులు, సిపాయిలు కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపిస్తా ఉన్నారు. ప్రజల వైపు నుంచి ప్రొవోకేషన్ ఉండొచ్చు, స్టోన్ పెల్టింగ్ ఉండొచ్చు అనే ఒక ఉద్రిక్త వాతావరణం ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తుంది. చక్రి,
రైట్ రెహానా, చాలా ఇష్యూస్లో నిఘా అనేది, ముందస్తుగా వచ్చే ఇంటెలిజెన్స్ హెచ్చరికలు అనేవి చాలా కీలకంగా ఉపయోగపడుతూ ఉంటాయి. మొన్న జరిగింది ఘటన, దాని నుంచి ఇంకా తేరుకొనలేదు, మళ్ళీ ఈరోజు ఘటన జరిగింది, అదే ప్రాంతంలో జరిగింది. ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం రావడం లేదా? ఉగ్రవాదులు ఇలా సామాన్య ప్రజల ఇళ్లలో, అఫ్కోర్స్ సామాన్య ప్రజల సపోర్ట్ కూడా ఉండి ఉండొచ్చు కాక, కానీ అక్కడ ఉండేటటువంటి ఇన్ఫార్మర్లు ఉంటారు, ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది మళ్ళీ?
ఇక్కడ చాలా కీలకమైన అంశం ఇది. నిఘా వైఫల్యంగా మనం చూడకూడదు దీన్ని. సోర్సెస్ దగ్గరికి నిఘా వాళ్ళ దగ్గర సమాచారం ఉండటంతో, ఇక్కడ ఉగ్రమూకలు నక్కి ఉన్నారు ఆయా గ్రామాల్లో అన్న సమాచారంతోనే, పక్కా సమాచారంతోనే నిన్న అర్ధరాత్రి కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ లో ఎప్పుడైతే అక్కడ ఉన్న వ్యక్తుల దగ్గర నుంచి కూడా ఒక ప్రతిస్పందన అది వస్తుంది, వాళ్ళు కూడా ప్రతి దాడికి దిగుతారు. అదే జరిగింది రాత్రి అర్ధరాత్రి వేళ జరిగిన ఈ సెర్చ్ లో ఉగ్రమూకలు, అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళ వైపు నుంచి ప్రతి దాడి జరిగింది. దీంతో ఇరు వర్గాల మధ్య కాల్పులు కొనసాగాయి. అంటే ఇది మనం చూసుకున్నట్టు పుల్వామాలో జరిగిన ఉగ్ర దాడి లాంటి సంఘటనగా మనం దీన్ని చూడకూడదు.
అంటే నష్టము ఆర్మీ వైపు ఎక్కువ ఉంది కదా, నలుగురు చనిపోయారు, ఒక మేజర్ కూడా చనిపోయారు, దాని గురించి ప్రశ్న.
ఇది చాలా ఆందోళనకరమైన అంశమే, అందరం ఆలోచించాల్సిన అంశమే. మొన్న 40 మంది భారత జవాన్లు చనిపోయారు రక్షణలో భాగంగా. ఇవాళ చూసుకున్నట్లయితే ఒక మేజర్ తో పాటు మరొక ఇద్దరు ముగ్గురు సోల్జర్స్ చనిపోయారని సమాచారం అవుతుంది. అంటే ఎలాగ వీళ్ళు అటాక్ చేస్తా ఉన్నారు, వీళ్ళ వ్యూహాలు ఏ విధంగా ఉంటున్నాయి అంటే వాళ్ళు అప్పటికే గనక ఒక ఇళ్లలో నక్కి ఉంటే గనక వాళ్ళ దగ్గరికి చేరడం అనేది సోల్జర్స్ కి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉండుండొచ్చు. అదేవిధంగా స్థానికంగా సహకారం కూడా ఉగ్రవాదులకు ఉన్నట్లయితే అది బలగాలకు మరింత పెద్ద సవాలుగా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ లో వెళ్లి ఉగ్రవాదుల్ని పట్టుకోవడం అనేది అదే రకమైన పరిస్థితి మనకి నిన్న జరిగిన తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్ లో మనకు కనిపిస్తా ఉంది పింగ్లాన్ గ్రామంలో. చక్రి,
రెహానా, ఇప్పుడు ఏంటి సిచ్యువేషన్ ఏంటి ఇప్పుడు? అంటే ఒక ఇంట్లో ఉన్నారనేది ఐడెంటిఫై చేశారా, ఇంటిని చుట్టుముట్టారా? యాజ్ ఆఫ్ now situation ఏంటి అక్కడ స్పాట్లో?
అంటే ఇప్పటి వరకు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే నేను పింగ్లాన్ గ్రామానికి వెళ్లే ప్రయత్నంలోనే ఉన్నాను. కొంతమంది ఇక్కడ సిపాయిలతోటి బలగాలతో కూడా మాట్లాడాను. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందనేది స్థానికంగా ఒకళ్ళిద్దరు ఆ గ్రామస్తులతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే అక్కడికి మీడియాని రావడాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. మీడియా రావడంతో ప్రజల్లో మరింత ప్రొవోకేషన్స్ వస్తాయి అనేది స్టోన్ పెల్టింగ్ చేయొచ్చు. అంటే ఇవన్నీ కూడా దక్షిణ కాశ్మీర్లో చాలా సున్నితమైన ప్రాంతాలు, ఉగ్రవాదానికి సంబంధించిన మూలాలు బలంగా ఉండే ప్రాంతాలు. మీడియా మీద కూడా అటాక్స్ చేస్తారు సాధారణ ప్రజలు. ఎందుకంటే మీడియా జవాన్లకు బలగాలకు అనుకూలంగా మాట్లాడుతుంది, మా సమస్యని పట్టించుకోవట్లేదు అని ఒక భావాలు వాళ్ళ వైపు ఉన్నాయి. సో ఈ మీడియా వైపు నుంచి చూస్తే ఈ పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే నాకున్న సమాచారం ఇప్పటివరకు తాజా సమాచారం అయితే ఇప్పటికి కూడా బలగాలు ఆ గ్రామాల్లో ఉన్నాయి, ఎన్కౌంటర్ జరుగుతుంది, కంటిన్యూ అయ్యే పరిస్థితులే ఉన్నాయనేది మన దగ్గర ఉన్న తాజా సమాచారం. చక్రి,
రైట్, ఖచ్చితంగా రెహానా, మీరున్నటువంటి ప్రాంతం చాలా సున్నితమైనటువంటి ప్రాంతం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందుతూ ఉన్నాయి అక్కడి నుంచి. మొన్న జరిగినటువంటి ఘటన తర్వాత కూడా అప్డేట్స్ అందుతూ ఉన్నాయి. ప్రస్తుతం పరిస్థితి కూడా చేయిదాటుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇదంతా ఒక పక్కన పెడితే సరిహద్దుల్లో ఎట్లా ఉంది పరిస్థితి? అంటే ఇప్పటికే అక్కడ యుద్ధ విమానాలు మోహరించారు, ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు అనే ఒక రకమైనటువంటి వార్తలు వస్తున్నాయి. ఎట్లా ఉంది ఇప్పుడు అక్కడ పరిస్థితి బార్డర్లో?
బార్డర్ లో పరిస్థితి కూడా చాలా సున్నితంగా ఉంది. అంటే భారత్ పాకిస్తాన్ సరిహద్దులు ఎప్పుడూ కూడా నివురుగప్పిన నిప్పులా ఉంటాయి. సరిగ్గా చెప్పాలి అంటే మనం భౌతికంగా చూసినప్పుడు ఏమీ లేదు అనిపించవచ్చు, లేదంటే ఎప్పుడైనా దాడి జరగచ్చు. దీనికి అంచనా వేయడం అనేది అసాధ్యమైన విషయం కాదు. ఇప్పుడైతే ఈ గ్రామాల్లో ఉగ్రవాదుల మీద దాడి, ఉగ్రవాదులు బలగాల మీద దాడి, ఈ కాన్ఫ్లిక్ట్ ఉందో సరిహద్దులు ఖచ్చితంగా మరింత ప్రమాదకరంగా మారుతాయి. ఏ క్షణంలో అయినా, అంటే ఇప్పటికే వార్తలు వస్తా ఉన్నాయి, జాతీయ స్థాయిలో మరొక సర్జికల్ స్ట్రైక్ జరగచ్చు, లేదంటే కొంత పరిమిత పరిస్థితుల్లో పరిమిత పరిధిలో యుద్ధ వాతావరణం రావచ్చు అనే వార్తలు వస్తా ఉన్నాయి. అయితే అంతవరకు రెండు దేశాలు అంత స్టెప్ వేసుకుంటాయా అంతవరకు, ఎందుకంటే అంతర్జాతీయంగా చాలా వ్యతిరేకత వస్తుంది అనేది ఒక యాంగిల్ ఆలోచించాల్సి ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఇప్పటివరకు మనం చూసుకున్నట్లయితే అటు ప్రధాని కావచ్చు, కేంద్ర హోంమంత్రి కావచ్చు, చాలా స్పష్టంగా చెప్పారు, మేము బలగాలకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాము, ఈ దాడికి ప్రతీకారం తీర్చుకుంటాము అని. ఆ ప్రతీకారం ఎప్పుడు తీర్చుకుంటారు, ఏ రకంగా తీర్చుకుంటారు, ఎక్కడ తీర్చుకుంటారు అనే స్వేచ్ఛ కూడా బలగాలకి ఇచ్చామని ప్రధాని నరేంద్ర మోడీ చాలా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో కశ్మీర్ లోయలో చాలా ఉద్రిక్తంగా ఉంది. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి అయినా ఎదురయ్యే అవకాశాన్ని మనం కొట్టిపారేయలేం. ప్రస్తుతం పింగ్లాన్ ప్రాంతానికి ఎక్కడైతే ఎన్కౌంటర్ జరుగుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం చక్రి. అక్కడ నుంచి ఎలాంటి పరిస్థితి ఉంది అనేది మరిన్ని అప్డేట్స్ మనకి రావడానికి ఆస్కారం ఉంటుంది చక్రి.
రైట్ రైట్, ఖచ్చితంగా అప్డేట్స్ తీసుకునే ప్రయత్నం చేస్తాను. Take care of yourself Rehana. Thank you very much. Thanks for joining us from Pulwama.
అటు మొత్తానికి ప్రస్తుతం ఎన్కౌంటర్ కొనసాగుతోంది. ఒక ఇంటిలో నక్కినటువంటి ఉగ్రవాదులను పోలీసు బలగాలు గుర్తించాయి, ఆర్మీ బలగాలు గుర్తించాయి. అయితే దురదృష్టవశాత్తు ఈ దాడిలో వారికి అందినటువంటి సమాచారం ప్రకారం అక్కడ ఉన్నటువంటి ఇళ్లలో సోదాలు జరిపే సందర్భంలో అకస్మాత్తుగా లోపల ఉన్నటువంటి ఇద్దరు ఉగ్రవాదుల నుంచి ప్రతిఘటన ఎదురైంది. అనుకోని ఘటన నుంచి తేరుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఒక మేజర్, ముగ్గురు ఆర్మీ జవాన్లు మృతి చెందినట్లుగా తెలుస్తుంది. అలాగే ఆ ఇంటి ఓనర్ ఎవరైతే ఆ ఇంట్లో నక్కారో ఆ ఇంటి ఓనర్ కూడా చనిపోయినట్లుగా తెలుస్తుంది. మొత్తం 5గురు మృతి చెందారు ఈ ఘటనలో. ఇంకా ఎన్కౌంటర్ కొనసాగుతోంది. ఇప్పుడు pulwama నుంచి మా ప్రతినిధి రెహాన్ అందించిన వివరాలను చూసాం.